ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్పాట్లోనే ఆరుగురు కన్నుమూత, అలాగే మరికొద్ది ఇద్దరు పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆలయానికి వెళ్ళి వస్తుండగా ప్రమాదం, ఆరుగురు స్పాట్లోనే కన్నుమూత. ఎక్కడ ఏంటని చూస్తే ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు. కొమరోలు మండలం తాటిచెర్ల మోటు వద్ద లారీ కారు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో కారులో ప్రయాణిస్తున్న ఆరుగురు ఘటనా స్థలిలోనే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. మరోవైపు చనిపోయిన వారిని బాపట్ల జిల్లా స్టూవర్టుపురం వాసులుగా గుర్తించారు. వీరంతా కూడా మహానందికి సంబంధించి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకుని తిరిగి ఊరికి వెళ్తుండగా ప్రమాదం జరిగినట్లయితే చెప్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో కారులో 8 మంది ప్రయాణిస్తున్నట్లు తెలిసింది. కారు లారీ ఢీకొనడంతో వీరిలో నలుగురు పురుషులు, ఇద్దరు మహిళలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో ఇద్దరు చిన్నారులకు తీవ్ర గాయాలయ్యాయి. వీరిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే వీరి ఆరోగ్య పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లయితే చెప్తున్నారు. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. కారులో చిక్కుకుపోయిన వారి మృతదేహాలను బయటికి తీసి పోస్ట్ మార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. ప్రమాద ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన వచ్చి ప్రకాశం జిల్లా వద్ద కొమరోలు మండలం తాటిచర్ల మోటు వద్ద అయితే కనుక జరిగింది. ప్రమాదంలో ఆరుగురు కన్నుమూశారు. మహానంది ఆలయానికి వెళ్లి వస్తూ ఉండగా తిరిగి రిటర్న్లో అయితే కనుక ఈ యాక్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు.